నమస్కారం అండి నేను మీ శ్రీకాంత్ భారత్ నేను ఏ పోస్ట్ పెట్టినా కామెంట్లు వస్తున్నాను పెద్ద పాటించుకోనండి కానీ మొన్న అక్టోబర్ సెకండ్ గురించి ఏదో పోస్ట్ పెడితే కొందరు కొందరుడేషన్ నుంచి ఏం తెలుసురా మీకు పదిహేను పదహారు ఇళ్ళ అమ్మాయిని పేరు చెప్తా ఒక పదిహేను పదహారు ఏళ్ళ అమ్మాయిని అక్కడ నగ్నంగా పడుకోబెట్టి ఈ నిగ్రహ నిగ్రహంగా ఉన్నా లేదా చూసుకున్నాడు ఎంతోమందిని లైంగికంగా మందిని వాడు వేధించహాత్ముడా ఆత్ముడు స్వాతంత్రం వాడు ఇది బొక్క సుభాష్ చంద్రబోస్ భగత్ సింగ్ ఇంత లక్షల మంది లక్షల మంది తెచ్చారు వాళ్ళు పరమాత్ములు ఈడు పీడోఫైల్ ఇంకో విషయం జాతిపితనా భరతమాత అనే వ్యక్తులం అయ్యా మేము జాతిపిత అని జాతిపిత సింపుల్ స్టేట్మెంట్ వినండి ఇఫ్ మోహన్ దాస్ కరమ్ గాంధీ ఇస్ ద ఫాదర్ ఆఫ్ మై నేషన్ దెన్ ఆమ్ అ బాస్టర్డ్ సిటిజన్ హింద్ నేర్చుకోండి ఈడియట్స్ గుడ్ బాయ్స్ గుడ్ గర్ల్స్ అండి మీరు అందరూ లవ్ యూ ఆల్